Ramabanam కథలకి స్వాగతం. మిత్రులకు నమస్కారం. ఓ మంచి నీతి కథ మీ ముందుకు వస్తుంది రామబాణం. కథ పేరు అంతా మన మంచికే. ఈ కథ చివరి వరకు విని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కథలకు వెళ్దాం. అనగనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఎప్పుడు చూసినా చాలా ఉత్సాహంగా మరి ఆనందంగా ఉండేవాడు. మరి ఎప్పుడు యుద్ధానికి వెళ్ళినా విజయం తనదే అయి ఉండేది. ఆయన దగ్గర ఒక ముసలి మంత్రి ఉండేవాడు. ఆ ముసలి మంత్రి ఇప్పుడు నిస్తేజంగా మరి నిరాశతో ఉన్నట్లుగా కనిపించేవాడు ఆ రాజుకి. అలా ఉండడం ఆ రాజుకి ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడు చూసినా ఇలా నిరాశలా ఉంటాడు, నిస్తేజంగా ఉంటాడు, యాక్టివ్గా ఉండడని అనుకునేవాడు. ఏమని అడిగితే ఏం జరిగినా మన మంచి కోసమే అనేవాడు ఆ మంత్రి. ఏంటి ఎప్పుడు జ ఎప్పుడు ఏది జరిగినా చెడు జరిగినా మన మంచి కోసం అంటున్నావు, చెడు జరిగితే మంచి ఎలా అవుతుందని రాజు అడిగేవాడు. రాజుతో పాటుగా మిగతా మిత్రులు, మిగతా సైన్యం కూడా అలాగే ఆ మంత్రిని ప్రశ్నించేవారు. మన మంచికి ఎలాగవుతుంది, చెడు జరిగితే మన మంచికి ఎలాగవుతుంది, చెడు జరిగింది కదా అని అడిగినా కూడా సమాధానం చెప్పకుండా ఏం జరిగినా మన మంచికే, అది మన మనసును బట్టి ఉంటుంది, మన మన ఆలోచనను బట్టి ఉంటుంది అని సమాధానం ఇచ్చేవాడు. సరే, ఈ మంత్రికి ముసలైపోయింది. మరి ఈయన కత్తి ఏ విధంగా అయితే మరి రాటు తేలలేదో ఈయన ఈయన మెదడు కూడా ఆ విధంగా తుప్పు పట్టిపోయినట్లుంది. ఈయన మెదడు, ఈయన పనిచేయడం, తల పనిచేయడం లేదు. ఈయనలో కొత్త ఉత్సాహాన్ని తీసుకొద్దామని ఒకరోజు ఈ రాజు, రాజుతో పాటు కొంతమంది సైన్యము, ఈ మంత్రి అడవికి తీసుకువెళ్దాం అని అనుకుంటారనమాట. అప్పుడు ఈ మంత్రిని అడవికి తీసుకుని వెళ్తాడు రాజు. వెళ్ళినప్పుడు ఆ రాజు మంత్రితో అంటాడు, ఓ మంత్రి, మనం ఈరోజు అడవికి వెళుతున్నాం, నువ్వు వేటకు బయలుదేరు అని చెప్తాడు. వెంటనే చిత్త మహారాజా అంటాడు ఆ మంత్రి. బయలుదేరిన రోజు బాగున్నట్లు లేదు. రాజుగారి బృందం వేటకు బయలుదేరిన కొద్దిసేపట్లో ఆకాశమంతా మేఘావృతమై కాస్త గాలి వీస్తే మబ్బు చెదిరిపోతాయని తెలిచారు. కానీ వాళ్ళు అడవిలోకి ప్రవేశించగానే పెద్ద గాలి వీచింది. ఒక చెట్టు కొమ్మ విరిగి సరిగ్గా రాజుగారి మీదే పడింది. అదృష్టవశాత్తు రాజుగారి నుదుటిన ఒక చిన్న ఘాటు, అంటే చిన్న దెబ్బ తగిలింది. ఆ దెబ్బతో మరి ప్రమాదాన్ని తప్పించుకున్నారు రాజు. కంగారులో ఆయన పెద్దగా కేక పెట్టి నుదుటిని తుడుచుకోగా రక్తం కనిపించింది. అతనితో ఆయన అంగరక్షకులు, సైనికులు చేసిన హడావిడికి అడవిలోని నక్కలు కూడా ఓళ్ళ వేశాయి. కాబట్టి రాజుగారు ఆ ముసలి మంత్రి మాత్రం చిరునవ్వుతో, రాజా, తమరు కంగారు పడకండి, ఏది జరిగినా మన మంచికే అని.
అప్పుడు ఆ మంత్రి అంతా మన మంచికే అంటూ జరిగిందంతా మనకు అనుకూలంగానే మారుతుంది అని ఆ రాజుతో పలికాడు. మరి రాజుగారికి మంత్రి మాటలు చాలా కోపం తెప్పించింది. ఎంతో మరి చిరాకు వచ్చింది. కోపంతో ఊగిపోతూ మంత్రిని కాళ్ళు చేతులు బంధించి దగ్గరలో ఉన్న ఏదైనా ఒక పెద్ద గొయ్యిలో పడేయండిరా అని సైనికులకి ఆజ్ఞాపించాడు. లేకపోతే నేను ఇంత దెబ్బ తగిలి మరి రక్తం కారుతూ ఉంటే ఇది మంచికేనే మన మంచికేనే అంటున్నాడు అని మరి రాజుగారికి కోపం వచ్చినా మరి తట్టుకోలేం కదా. ఆ విధంగా ఆ ముసలి మంత్రిని తాళ్ళతో కట్టేసి కాళ్ళు చేతులు శుభ్రంగా మొత్తం అంతా కట్టేసి ఎక్కడ పడేశారంటే వెళ్ళి ఒక పెద్ద గోతులో పడేశారనమాట. మరి ఎప్పుడైతే గోతులో పడేశారో మళ్ళీ వీళ్ళు వేటకని అడవిలోకి లోపలికి వెళ్ళేసరికి మళ్ళీ పెద్ద గాలివాన వచ్చింది. మళ్ళీ దుమారం లేపేసరికి వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ అందరూ చల్లా చెదిరై పారిపోయారనమాట. అంటే ఈ రాజు ఒకవైపు, ఈ సైనికులు ఒకవైపు, మరి పరివారం అంతా కూడా ఎక్కడికక్కడ చల్లా చెదిరై పారిపోయారు. ఈ ఎక్కడికక్కడ చెట్లు కూడా ఆ గాలికి కింద పడిపోతున్నాయి అన్నమాట. రాజుగారి సైన్యం ఈ భయంకర వాతావరణంలో అటు ఒకరు ఇటు ఒకరు చెట్టుకొకరు పుట్టకొకరు చల్ల చెదురై పారిపోయారు. రాజు అక్కడే ఒంటరిగా ఒక చెట్టు కింద అలాగా తలదాచుకొని ఉన్నాడు. ఇంతలో ఎక్కడి నుండో హఠాత్తుగా ఒక బందిపోటు దొంగల ముఠ ఒకటి రాజుగారి దగ్గరికి వచ్చింది. వచ్చి రాజు చుట్టూ ముట్టేశారనమాట, చుట్టూ కాశారు. ఆ అడవిలో ఉన్న తమ దేవతకు ప్రతి అమావాస్య రాత్రికి ఒక మనిషిని బలి ఇవ్వడం వాళ్ళ ఆచారం. అంటే ప్రతి అమావాస్యకి ఎవరో ఒక మనిషిని బలిస్తారనమాట. ఆ రాత్రి వాళ్లకు రాజుగారు దొరికారు. అంటే ఆ బలి ఇవ్వడం కోసమని, ఒక మనిషి కోసమని వాళ్ళు ఆ అడవి అంతా తిరుగుతూ ఉంటే రాజుగారు దొరికారు వీళ్ళకి. ఆయన్ని బంధించి తమతో తీసుకొని వెళ్ళారు. రాజుగారు ఎంత ప్రతిఘటించినా, నాయన నమస్కారం, నాయన వద్దురా, నేను రాజుని, నన్ను ఏం చేయకండి, నన్ను ఏం చేయకండి అని బతిమాలినా కూడా మరి ఒక్కడెక్కడ వాళ్ళు మాత్రం ఎక్కువ మంది, ఈ అంతమంది ముందు ఆయన ఒక్కడి బలము చాలలేదు. మరి ఆ బందిపోటు దొంగలు రాజుగారిని తమ దేవత విగ్రహం దగ్గరికి తీసుకొని వెళ్ళారు. రాజుగారి మెడ మీద కత్తి పెట్టే ఇక మరి ఆయన్ని బలిస్తాను అనేసరికి ఆ దొంగల తాలూకు పూజారి ఆ రాజుగారి నుదుటి మీద చూశాడు. చూసరికి ఆ నుదుటికి గాయమే మరి రక్తం కారుతుంది. వెంటనే బలి ఆపించాడు. ఎందుకంటే గాయాలున్న వాళ్ళు, అరాన అనారోగ్యాలతో ఉన్నవాళ్ళు మరి ఈ బలికి పనికిరారు. ఈ రాజుకి గాయం ఉంది కాబట్టి ఈ మనిషి బలి అవ్వడానికి పనికిరాదు, మరి మన అమ్మవారు ఒప్పుకోరు, ఇది మన ఆచారం కాదు అని రాజుని వదిలేమన్నమాట.
వదిలేమనేసరికి ఎప్పుడు వాళ్ళందరూ కూడా రాజుని వదిలేశారు. వర్షం ఆగిపోయింది. రాజుగారు మెల్లగా ఏదో విధంగా తావు వెతుక్కుంటూ అడవిలో నుంచి బయటిపడాలని ప్రయత్నించి ప్రయత్నించి అలా వచ్చేసరికి మరి రాజుభటులు కూడా ఆయన్ని కలిసేసరికి రాజుని వెతుకుతున్నారనమాట. వెతికి వెతికి రాజుగారిని చూశారు. అప్పటికే రాజుగారు అలా తిరిగి తిరిగి వాళ్ళ దగ్గర స్పృహ తప్పిపోయి అలాగా ఉన్నారనమాట. అయితే క్షేమంగా ఉన్న తమ రాజును చూసి వారు ఎంతో ఆనందించి ఆయనకు సేవలు చేశారు. కొద్దిసేపటికి రాజుగారు కోలుకున్నారు. వెంటనే ఎక్కడైతే ఈ ముసలి ముసలి మంత్రిని ఏ గుమ్ములో అయితే ఏ గోతులో అయితే పడేయమన్నాడో అక్కడికి వెళ్ళి ఆ మంత్రిని తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. సైనికులు వెంటనే వెళ్ళారు. వెళ్ళి ఏ గోతులు అయితే పడేశారో ఆ గోతు దగ్గ ఆ దగ్గరికి వెళ్ళి ఆ ముసలి మంత్రిని తీసుకుని వచ్చారు. మళ్ళీ ఎప్పట్లాగే గంభీర వదనంతో ఏ మాత్రం తొనకుండా ఆ మంత్రి వస్తుండనమాట. ఆ మంత్రిని చూసి రాజు ఎదురెళ్ళి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. మహామంత్రి, అన్నీ మన మంచిగా అన్న మీ మాటలు ఎంతో సత్యమని ఈరోజు నేను గ్రహించాను. నా నుదుటి మీద ఈ గాయం కానీ లేకపోయి ఉంటే ఈరోజు నేను మీ ముందు ఉండేవాడిని కాదు. దయచేసి నా అజ్ఞానాన్ని మనసారా క్షమించండి అని రాజుగారు మంత్రిని వేడుకున్నాడనమాట. చూశారా? అప్పుడు ఆ మంత్రి ఏమంటాడు, రాజా మీరు కూడా నాకు శిక్ష వేయడమే నా మంచికే జరిగింది అన్నాడు. అదేంటి మంత్రి, నేను కాళ్ళు చేతులు కట్టి కందకంలో పడేశాను కదా, చచ్చిపోయేవాడే కదా, ఇదేమిటి ఇది, నేను చే నేను వేసిన శిక్ష నీకు మంచిది ఎలాగయ్యింది అన్నారు. మంచిది కాకపోయి ఉంటే నేను కూడా మీ వెంట వచ్చేవాడిని, నేను కూడా మీ దగ్గరే ఉండేవాడిని. అప్పుడు నిన్ మిమ్మల్ని నన్ను ఇద్దరిని తీసుకొని వెళ్ళేవారు ఆ బందిపోటు దొంగలు. ఇద్దరిని తీసుకువెళ్ళేసరికి మరి మీ నుదుటి గాయంని చూసి మిమ్మల్ని వదిలారు, కానీ నన్ను వదలరు కదా. అప్పుడు నేను వాళ్ళకి బలైపోయేవాడిని. కాబట్టి మీరు నన్ను కాళ్ళు చేతులు కట్టి పడేయడం వల్ల నాకు మంచిగా జరిగింది అన్నాడు ఆ మంత్రి. చూసారా, ఏం జరిగినా కూడా మన మంచికే జరుగుతుంది. అది ఆ క్షణానికి మనకే కొంచెం ఇబ్బంది పడవచ్చు, కొంచెం కష్టం అనిపించవచ్చు, కానీ జీవితంలో ఎప్పుడు కూడా ఏదైనా సరే అది మన మంచి జరుగు మంచి కోసమే జరిగిందని మనము అనుకోవాలి. కాబట్టి రాజా, ఈ సత్యాన్ని మీరు ఈ రోజైనా గుర్తించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది అని సమాధానం ఇచ్చాడు ఆ మంత్రి. చూశారా, మరి ఈ కథ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, ఎప్పుడు ఏదో చిన్న అన్యాయం జరిగిందని, ఇబ్బంది జరిగిందని, కష్టం వచ్చిందని మనం ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండిపోకూడదు. ఏది జరిగినా మన మంచిగా జరిగిందని మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్లో ఉండాలి. బాధపడుతూ కూర్చొని ఉంటే మరి తిరిగి మనకి దానివల్ల నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. కాబట్టి ఏం జరిగినా మన మంచికే. ధన్యవాదాలతో మీ రామబాణం.